श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
మనమిప్పుడు మహాభారతంలోని విరాట పర్వంలో ఉన్నాం. అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి పాండవుల జాడకై తీవ్రంగా ప్రయత్నించసాగారు కౌరవులు. పాండవుల జాడ కోసం దుర్యోధనాదులు అనేక ప్రయత్నాలు చేస్తూ గూఢాచారులను అన్ని ప్రాంతాల వైపుకు పంపించారు. దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు కూడా ఎంతో ఆందోళన పడసాగారు. అప్పుడు కర్ణుడు సాధువులు సన్యాసులు ఎక్కడైతే ఎక్కువగా ఉంటారో ఆ ప్రాంతంలో వెతకమన్నాడు. దానికి విరుద్ధంగా భీష్మాచార్యుడు ఒక ఆరు ధర్మాలను సూచించాడు. ఎక్కడైతే కాలానుగుణంగా వర్షాలు పడతాయో, పుష్కలంగా పంటలు పండుతాయో, గోసంపద అభివృద్ధి అవుతుందో, గోవులు విరివిగా క్షీరాన్ని అందిస్తాయో, ఆశ్రమ ధర్మాలు సక్రమంగా నిర్వహించబడుతున్నాయో, దొంగల బెడద లేకుండా ఏ ప్రాంతమైతే ఉందో ఆ ప్రాంతంలో ధర్మరాజు తప్పక ఉంటాడని చిహ్నాలను అందించాడు భీష్మాచార్యుడు. అటువంటి ప్రాంతాలు చాలా తక్కువగా ఉన్నాయని, అక్కడ పాండవులు ఉండే అవకాశాలు కూడా తక్కువగా ఉన్నాయి అని చెప్పారు చారుడు. అంతలోనే మత్స్యదేశం నుండి వచ్చాడు ఒక చారుడు. అతడు కీచకవధ ఘట్టం గురించి వివరించారు. కీచకుని మరణ వార్త విని కౌరవవర్గం ఎంతో ఆశ్చర్యపోయింది. కీచకుడిని చంపడం అంటే సామాన్యమైన విషయం కాదు. అసమానమైనటువంటి శక్తులు కలిగినటువంటి వారు నలుగురే ఉన్నారు ప్రపంచంలో: బలరాముడు, భీముడు, శల్యుడు, కీచకుడు. మరి శల్యుడు, బలరాముడు అక్కడ ప్రాంతాల్లో లేడు. మూడో వాడైనటువంటి భీముడు అజ్ఞాతవాసంలో ఉన్నాడు. కాబట్టి భీముడే అజ్ఞాతవాసంలో మారువేషంలో ఉండి కీచకుణ్ణి వధించి ఉండాలి అని అందరూ కలిసి అక్కడే ఉండొచ్చు అని నిర్ణయించుకున్నారు. అవునంది దుష్ట చతుశ్రయం. మత్స్యదేశం మీద దండెత్తి గోసంపదను హరిద్దాం, రాజుతో పాటు పాండవులు కూడా రణరంగానికి వస్తారు, మనకి దొరికిపోతారు అన్నారు ఒకరు. కానీ నియమభంగం అవుతుందని పాండవులు యుద్ధానికి రారేమో అని కూడా వారు అనుమానించారు. అంతలోనే త్రిగర్త దేశాధీశుడైన సుశర్మ లేచి, మాకు చాలా కాలం నుండి విరాటరాజుతో శత్రుత్వం ఉంది, ఎన్నిసార్లు వాళ్ళు మమ్మల్ని ఓడించారు కూడా. అప్పుడు కీచకుడు సర్వ సైన్యాధిపతిగా ఉన్నాడు, అందువల్ల వాడు నెగ్గారు. ఇప్పుడు ఆ సింహబలుడు లేడు కాబట్టి ముందుగా నేను దక్షిణ దిశలో గోగ్రహణాన్ని చేస్తాను. విరటుడు తప్పకుండా యుద్ధానికి వస్తాడు. మీరన్నట్లుగా పాండవులు యుద్ధానికి రాకుండా ఉన్నట్లయితే వారు కోటలోనే ఉండిపోవచ్చు. విరటుడు నా పైకి రాగానే మీరు ఉత్తర దిశలో గోగ్రహణం ప్రారంభించండి అని చెప్పారు. పాండవులు ఒకవేళ కోటలోనే ఉన్నట్టయితే నియమభంగానికన్నా కూడా ఆశ్రమం ఇచ్చిన వాడి ఆపద తీర్చకుండా వారు ఉండరు. అందువల్ల తప్పకుండా యుద్ధానికి వస్తారు. దానివల్ల వారికి పునర్వనవాసం, పునరజ్ఞాతవాసం కలు కలుగుతుంది అని అన్నాడు. సుశర్మ సూచన అందరికీ నచ్చింది. దుర్యోధనాదులు కూడా ధృతరాష్ట్రుడి అనుమతి తీసుకొని భీష్మ, ద్రోణ, అశ్వత్థామలు, కృపాచార్యులు కూడా దండయాత్రకు బయలుదేరారు. కౌరవులు తాము అనుకున్నట్లుగానే బయలుదేరారు. పన్నాగం ప్రకారంగానే ఒకరోజు ముందుగా సుశర్మ విరాటుని గోసంపదను దక్షిణ దిశలో హరించాడు. ఈ వార్త తెలియగానే విరటుడు సైన్యంతో బయలుదేరడానికి సన్నద్ధమయ్యాడు. అప్పుడు ధర్మరాజు కంకుబట్టుగా ఉన్నాడు. అతడు ఆలోచిస్తూ ఉన్నాడు, అజ్ఞాతవాసం ఈ రోజుతో ముగియబోతుంది. ఈ సమయంలో యుద్ధం ఎందుకు వచ్చింది? రాజును దక్షిణ దిశగా పంపి ఉత్తర దిశలో కౌరవులు ఆక్రమించబోతున్నారా? అదే జరిగితే తమ అజ్ఞాతవాసం భంగం అయిపోతుంది. ఎలాగైనా తాను దొరకకూడదు. ఇంకా భీముడు, నకులుడు, సహదేవుడు కూడా తొందరగా గుర్తింపబడతారు. శాపం కారణంగా ఓ ఒక బృహన్నల మాత్రమే గుర్తింపబడడు, అర్జునుడు మాత్రమే గుర్తింపబడడు. అందువల్ల ఈ యొక్క దక్షిణం వైపుగా విరాటరాజుతో పాటు మేమందరం కూడా వెళ్ళాలి, అర్జునుడు మాత్రం ఇక్కడనే ఉండి నగరాన్ని రక్షించుకోవాలి అని అతడికి సలహాలను ఇస్తూ రాజును సమీపించి, రాజా, నాకు వలనునికి తంత్రిపాల దామగ్రంథులకు కూడా యుద్ధ పరిజ్ఞానం ఉంది. మీ ఉప్పు పులుసు తిన్నవాళ్ళం, మేము కూడా యుద్ధానికి వస్తామన్నాడు. విరాటరాజు కూడా ఎంతో సంతోషించి వారందరికీ కవచాలను అందించాడు. అందరూ కలిసి దక్షిణ గోగ్రహణం వైపు బయలుదేరారు. సుశర్మకు విరాటునికి మధ్య ఎంతో కాలం బాగా యుద్ధం జరిగింది. అప్పుడు ఆ యుద్ధంలో సుశర్మ విరాటుని బంధించి తీసుకుపోసాగాడు. అప్పుడు ధర్మరాజు భీముణ్ణి ఉద్దేశించి విడిపించుకుని రమ్మని చెప్పాడు. వెంటనే భీముడు సుశర్మ జుట్టు పట్టుకొని రథం మీద నుంచి నేలకు ఈడ్చేసి ఒక్క వేటుతో అతన్ని చంపబోతుండగా ధర్మరాజు అడ్డుపడి, ప్రాణాలపై ఆశ ఉంటే నువ్వు రాజులందరి దగ్గరికి వెళ్ళి విరటుడి దాసుడనని చెప్పుకో అని హెచ్చరించాడు ధర్మరాజు. ప్రాణభీతితో అంగీకరించాడు సుశర్మ. విరటుని విజయవార్త నగరానికి వర్తమానం పంపబడింది. ముందు అనుకున్నట్లుగానే సుశర్మ దక్షిణ గోగ్రహణం చేసిన మర్నాడే దుర్యోధనాదులందరూ కలిసి కూడా ఉత్తర దిశలో గోవులను అపహరించారు. అప్పుడు పరుగు పరుగున వచ్చినటువంటి సేవకుడు కోటలో ఉన్న యువరాజును సమీపించి, ఓ యువరాజా, మన ఉత్తర దిశలో ఉన్నటువంటి గోవులను అపహరించారు అని చెప్పారు. అప్పుడు నాకు సరైనటువంటి రథసారథి లేడే, ఉన్నట్లయితే దేవ దానవులనైనా సరే నేను గడగడలాడించేవాడిని అని ప్రగల్భాలు పలకసాగాడు ఉత్తర కుమారుడు. ఆ మాటలన్నీ వింటూనే ఉన్నాడు బృహన్నల రూపంలో ఉన్నటువంటి అర్జునుడు. అతని చెంతనే ఉంది మాలినిగా చెలామణి అవుతున్నటువంటి ద్రౌపదీదేవి. ఆమెను పక్కకు పిలిచాడు. ప్రియా, అన్నగారి ఆలోచన యథార్థమే. ఎలాగైనా ఈ గోవులను మనము రక్షించాలి. రాజు లేనప్పుడు మన మనము తన ఆశ్రమంలో ఉన్నాం. కావున అతని సంపదను కాపాడడం మన ధర్మం. ఎలాగైనా నువ్వు ఉత్తర కుమారుని ఒప్పించి దానికి నేను రథసారథిగా ఉండేటట్లుగా చేయమని చెప్పాడు. ఎంతో సంతోషించింది ద్రౌపదీదేవి. తక్షణమే ఆమె రాజకుమారుని వద్దకు వెళ్ళి బృహన్నల గురించి చెప్పింది. ఆమె మాటలను తేలికగా కొట్టిపడేశాడు ఉత్తర కుమారుడు. నపుంసకుని సారథ్యం ఏమిటి అన్నాడు. కానీ ద్రౌపది అతడి గురించి మరీ మరీ చెప్పి, అసలు సారథి లేడని విచారించే కన్నా కూడా బృహన్నల నయమే కదా, ఎలాగైనా మీ సోదరి ఉత్తర ద్వారా బృహన్నలను మీ రథసారథిగా నియామకం చేయించుకోండి. ఖాండవ దహన సమయంలో కూడా అర్జునునికి సారథ్యం వహించాడు ఈ బృహన్నల అని చెప్పింది. ఇంకా తప్పనిసరి కావడంతో యువరాజు అంగీకరించాడు. ఉత్తరం రాయబారిగా పంపించాడు. బృహన్నల మొదట ఒప్పుకోకపోయినా తర్వాత ఒప్పుకోవడం జరిగింది. అలా వారు యుద్ధానికి సన్నిద్ధమైన సమయంలో ఉత్తర వచ్చి తమ బొమ్మలను అలంకరించుకునేందుకు కౌరవ వీరుల యొక్క తలపాగాల కుచ్చులను తీసుకురమ్మని కోరింది. సరేనని బయలుదేరారు బృహన్నల ఉత్తర కుమారులు. దారి పొడుగునా ప్రగల్భాలు పలుకుతూనే ఉన్నాడు ఉత్తర కుమారుడు. తాను కౌరవులను ఎలా గెలవబోయేది, వారిని ఏం చేయబోయేది వివరిస్తూనే ఉన్నాడు ఉత్తర కుమారుడు. ఆ మాటలు వింటూ ముసిముసిగా నవ్వుకుంటూ ఉన్నాడు అర్జునుడు. కౌరవసేనను అల్లంత దూరంలో చూడగానే రథాన్ని ఆపమన్నాడు ఉత్తరుడు. ఆపాడు బృహన్నల. అమ్మో, ఈ గజగీంకారాలు, అశ్వఘోషలు, ఈ అట్టహాసాలు చూసి నాకు చాలా భయంగా ఉంది. సారథి, ఎలాగైనా రథాన్ని వెనకకు మళ్లించు అన్నాడు. ఎంత చెప్పినా కానీ వినలేదు ఉత్తర కుమారుడు. మరీ తిరిగి మళ్ళీ చెప్తూ ఉన్నాడు, అన్నిటికన్నా పితృవాక్య పరిపాలన మంచిది. మా నాన్నగారు నన్ను నగర రక్షకునిగా నియమించారే గాని యుద్ధానికి నియమించలేదు. ఇలా నపుంసకుడవైన నువ్వు గాని, భయకంపితుడనైన నేను గాని ఈ సైన్యాన్ని నిర్వహించలేం. పద పారిపోదాం అంటూ గడగడా వనకసాగాడు ఉత్తర కుమారుడు. రాకుమారా, ఎందుకు ఇంతగా భయపడుతూ ఉన్నావు?
కౌరవసేనను మనం నిర్జించగలం, కొంతసేపు యుద్ధం చేస్తే నీకే అలవాటైపోతుంది అన్నాడు. కాని వినలేదు ఉత్తర కుమారుడు. ఎవరు నవ్వితే నాకేంటి, నాకు నా ప్రాణమే ముఖ్యం, నువ్వు రథాన్ని వెనక్కి తిప్పపోతే ఏంటి, నడిచైనా నేను నగరానికి వెళ్ళిపోతాను అని దిగి పారిపోసాగాడు. ముందుగా ఉత్తర కుమారుడు, వెనక స్త్రీ రూపంలో ఉన్నటువంటి అర్జునుడు. అందరూ నవ్వుతూ ఉన్నారు కౌరవసేనులు ఆ దృశ్యాన్ని చూసి. అసలు ఏమిటి, స్త్రీలకు పురుషులకు మాత్రమే యుద్ధోత్సాహం కల్పించడం సాధ్యం, కానీ నపుంసకుడెవరు అని ఆలోచనలో పడ్డారు అందరూ. ఎట్టకేలకు ఎలాగో బృహన్నల ఉత్తర కుమారుని నిలువరించాడు. తిరిగి రథం దగ్గరకు తీసుకుని వచ్చాడు. అయినా ఉత్తరుడికి భయం తగ్గలేదు. బృహన్నల, దయచేసి రథాన్ని వెనకకు తిప్పు, బతికితే బలుసాకైనా తిని బతకవచ్చు, ఇలా చనిపోవడం నాకిష్టం లేదు అన్నాడు. కానీ ఓ రాకుమారా, నీకు యుద్ధం చేయాలని కోరిక లేకపోతే మానే, అంతేగాని యుద్ధరంగాన్ని విడిచి పారిపోకు. నేనే యుద్ధం చేసి కౌరవులను నిర్జించి మన గోధనాన్ని వెనకకు తీసుకొని వస్తాను, నువ్వు సారథ్యం వహించు చాలు అన్నాడు. దాదాపు రెండు గడియల పాటు అతడిని బతిమాలుతూనే ఉన్నాడు అర్జునుడు. అనంతరం అర్జునుడు ఉత్తర కుమారుని రథంపై కూర్చోబెట్టుకొని తాము ఆయుధాలు భద్రపరిచినటువంటి శమీవృక్షంపైకి వెళ్ళాడు. అక్కడ అర్జునుడు శమీవృక్షాన్ని సమీపించి ఉత్తర కుమారుణ్ణి ఆయుధాలను తీయమన్నాడు. అలాగే తీస్తూ ఉన్నాడు ఉత్తర కుమారుడు. ఆ ఆయుధాల మూటలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గదాదండం, ధనస్సు, కత్తులు అవన్నీ చూసి ఎంతో ఆశ్చర్యపోయాడు ఉత్తర కుమారుడు. ఉత్తర కుమారునికి అర్జునుడు ఆ యొక్క బాణాల గురించి, ఆయుధాల గురించి తెలియజెపుతూ ఉన్నాడు. అయినా కానీ నమ్మకం కలగలేదు ఉత్తర కుమారుడికి. ఒకవేళ అవి పాండవులవే అయితే, మీరే పాండవులైతే అర్జునుని దశనామాల గురించి వివరించు అన్నాడు. అప్పుడు అర్జునుడు అర్జున, ఫల్గుణ, పర్త, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనంజయ ఇవి పది నా పేర్లు అని చెప్పాడు. అలా అయితే ఆ పేర్ల వివరాలు చెప్పమన్నాడు ఉత్తర కుమారుడు. ఆ యొక్క అర్జునుని యొక్క దశనామాలను ఇంకొక వీడియోలో మనము చెప్పుకుందాం. అలా అర్జునుడు తన ఆయుధాలలో నుండి తన ధనస్సు బాణాలను తీసుకొని తన కవచాన్ని కూడా ధరించి స్త్రీవేషాన్ని విసర్జించి తన కేశాలను శ్వేతవస్త్రంతో ముడిపెట్టి ఏకాగ్రచిత్తుడై శస్త్రాస్త్రాలను స్మరించసాగాడు. తక్షణమే ఆ దివ్యాస్త్రాలన్నీ నిజరూపాలు ధరించి ఆ రోజు తామతని వశమై ఉంటామని పలికాయి. అర్జునుడు వానికి ప్రణమిల్లి తన అంతరంగమే వారికి ఆదివాస స్థానంగా కల్పించాడు. ఆ విధంగా ఉత్తర కుమారుణ్ణి స్థిరపరిచాడు అర్జునుడు. అలా దేవదత్తుడు తన శంఖాన్ని పూరించాడు. భీష్మద్రోణులు అర్జునుని గుర్తించుట. వచ్చినవాడు అర్జునుడే అని నిర్ధారించాడు ద్రోణాచార్యుడు. వెంటనే ఆ విషయాన్ని భీష్మాది కురు వంశస్థులకందరికి కూడా చెప్పాడు. అలా యుద్ధము ప్రారంభమైంది. కౌరవార్జున సంగ్రామం ఎలా జరిగిందో తర్వాత వీడియోలో మనం చూద్దాం.